నేను ఈ దేవాలయం దగ్గరికి రాకన్నా ముందు అన్న చెప్తుంటే వెళ్దాం ఈ గుడి దగ్గరికి అదే అంటే ఏముంటుందిలే అదే అని అనుకున్నా. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత గుడి చూడండి ఒక్కసారి మీరు. అబ్బా. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, శుభోదయం. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే పెద్దపల్లి డిస్టిక్లోని దేవుడిపల్లి అనే ఒక విలేజ్లో. ఇది వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చూడండి. అయితే ఇప్పుడు ఇక్కడ నేను పడుకున్నది వచ్చేసి ఇది కళ్యాణ మండపం. ఇక్కడ కళ్యాణ మండపం ఎందుకుంది అంటే ఇక్కడ ఒకవేళ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు జీవితంలో విడిపోరు, గొడవలు పడరు అని ఇక్కడ ఉండే చుట్టుపక్కల వారి నమ్మకం. సో అందుకే ఇక్కడ బాగా లవ్ మ్యారేజ్లు జరుగుతాయని ఇక్కడ కళ్యాణ మండపం కట్టేసిండ్రు చూడండి. అండ్ టెంపుల్ చూసుకున్నట్లయితే బాగా అంటే బాగుంది, పురాతనమైన దేవాలయం ఇది. నేను పైనకి వెళ్ళి చూసి వచ్చిన నిన్న నైట్. అండ్ నిన్న నేను టూ టైమ్స్ ఫుడ్ ఇక్కడనే తిన్నా, నైట్ ఈడ అన్నదానం చేసి ఉండే. అండ్ ఇప్పుడు మనం ఏ డిస్టిక్ వెళ్తున్నామంటే పెద్దపల్లి నుంచి, అంటే పెద్దపల్లి డిస్టిక్లో ఉన్నాం కదా ఇప్పుడు, ఈ పెద్దపల్లి డిస్టిక్ నుంచి ఇప్పుడు మనం వెళ్తున్నాం Jayashankar భూపాల్పల్లికి. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా ఇప్పటిదాకా నేను ఏం తినలేదు, ఎక్కడన్నా వెళ్ళి టిఫిన్ చేయాలి. అండ్ ఇక్కడ నుంచి పెద్దపల్లి డిస్టిక్ వచ్చేసి, అంటే ఈ దేవుడిపల్లి విలేజ్ నుంచి పెద్దపల్లి డిస్టిక్ వచ్చేసి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్క ఇక్కడ టిఫిన్ ఏడున్నది? టిఫిన్ టిఫిన్ ఏడో దొరుకుతాయి? ఇక్కడ రోడ్ కావాలా? ఓకే. Cutting shop. చెప్పాలంటే ఈ ఊర్లో కూడా చేదుడు బావి ఉంటుంది చూడండి. అంటే చేతితోన మనం చిన్నప్పుడు ఇండ్లకు చూస్తాం కదా, మన ఇండ్ల ముందు చిన్న చిన్న బావులు ఉంటుండే. ఇట్లా ప్రతి ఇంటికి ఒకటి ఉన్నది ఈ ఊర్లో. మనని చూసినుండే ఇక అన్న నేను నడుచుకుంటూ వెళ్తుంటే డ్రాప్ చేస్తుందా అని అంటున్నాడు. ఇక్కడ నుంచి Jayashankarbhupalpalli ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది అన్న?
ఉంటే ఎనభై చిల్లర ఉంటుంది.
ఎనభై చిల్లర ఉంటుందా? ఏదైనా మంచి ప్లేస్ తెలుసా Jayashankarbhupalpalli లో?
అక్కడ మనకేం తెలియదు బ్రో.
అచ్చా,
మనం
భూపాలపల్లికి ఇంకా నైంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. భూపాలపల్లి అయిన తర్వాత నెక్స్ట్ నేను వెళ్తున్నా మేడారం గుడి. ఎందుకంటే ములుగు డిస్టిక్ కిందకి వస్తుంది. అది వన్ థర్టీ కిలోమీటర్స్ ఉంది చూడండి. వన్ థర్టీ కిలోమీటర్స్ వెళ్తే మళ్ళీ మనం Jayashankar డిస్టిక్ నుంచి మళ్ళీ ములుగు డిస్టిక్ వెళ్ళిపోతాం. ములుగు డిస్టిక్లో ఏది ఎక్స్ప్లోర్ చేస్తా అంటే మేడారం. జాతరకి రాలేదు, అప్పుడు ఫుల్ రష్ ఉంటుందంట. ఇప్పుడు వెళ్ళి ఆరామ్సే స్లోగా చూపిద్దామని అనుకుంటున్నా.
పెద్దపల్లిని క్రాస్ అయిన తర్వాత మనకి ఇంకా మధ్య మధ్యలో అడవులు తగులుతుంటాయి. సో నేను స్పీడ్గా వెళ్ళిపోవాలి, నైంటీ కిలోమీటర్స్ ఉంది కదా అని మీకు చూపించడం లేదు. స్పీడ్గా నేను లిఫ్ట్ తీసుకొని వెళ్తూనే ఉన్నా వెళ్తూనే ఉన్నా Jayashankarbhupalpalli డిస్టిక్ వచ్చే వరకు.
డిస్ట్రిక్ట్ ఎంట్రీ అవుతున్నాం చూడండి. Welcome to Jayashankarbhupalpalli district. స్వాగతం సుస్వాగతం భూపాలపల్లి డిస్ట్రిక్ట్. Jayashankar డిస్టిక్లోకి ఎంట్రీ అయిపోయినాం. నేను మధ్యలో అడవిలో ఉన్నా. అన్న సడన్గా అడవిలో అక్కడ ఒక వే వచ్చింది, నేను అక్కడ వెళ్తా అనుకున్నాడేమో. సరే నేను ఇక్కడ దాకానే వెళ్తా అనుకుంటా, నేనేమనుకున్నా అతను అక్కడ వెళ్తారు కదా అని నేను అనుకున్నా. అతను మళ్ళీ ఇదే రూట్లో వెళ్ళిండు. అబ్బా సరేలే అనుకున్నా. ఎట్లనో వచ్చేసినాం. ఇంకా థర్టీ ఫైవ్ కిలోమీటర్సే ఉంది ఇక్కడ నుంచి Jayashankarbhupalpalli డిస్టిక్కి. మొత్తం అడవి ఉంది చూడండి, బాగా అడవి, మొత్తం అడవి. నాకు ఎక్కడన్నా తినడానికి ఇప్పుడు ప్లేస్ కావాలి. తిని కొంచెం రెస్ట్ తీసుకొని ఇప్పుడు ఎక్కడ ఎక్స్ప్లోర్ చేయాలన్నది అక్కడ చూసుకుంటా. నా దగ్గర అయితే ప్లాన్ లేదు. పొద్దున మీకు చెప్పినా కదా, Jayashankarbhupalpalli డిస్టిక్ వచ్చేసి కరీంనగర్ వరంగల్ కిందికి వస్తున్నాయి ఈ ప్రాంతం మొత్తం. దాని తర్వాత ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు చేసినప్పుడు దీన్ని కూడా ఒక జిల్లాగా చేసిండ్రు Jayashankarbhupalpalli అని. దీంట్లో పదహారు మండలాలు ఉన్నాయి ఇప్పటికీ. అండ్ ఇది వచ్చేసి మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ బార్డర్స్ని టచ్ అవుతుంటుంది బాగా. సో అట్లని ఇక్కడ అడవులు కూడా బాగుండేవి. అడవులు బాగుండేసరికి ఇక్కడ నక్సల్స్ ఉనికి అనేది ఎక్కువ ఉంటుంది, బాగా నక్సలైట్లు ఎక్కువ ఉంటారు ఇక్కడ. అయితే ఇక్కడ జనాలు కూడా కొంచెం భయపడతారు నా అవతారం చూసి, నేను నక్సల్కి సంబంధించిన వ్యక్తినా ఏంది అని. కొందరు లిఫ్ట్ ఇవ్వడానికి భయపడుతున్నారు. అప్పటి నుంచి ఇద్దరు ముగ్గురిని అడిగితే ఖాళీగా వెళ్ళిండ్రు కానీ వాళ్ళు ఇవ్వలేదు, భయపడుతున్నారు.
ఇక అప్పటి నుంచి నేను ఒక థర్టీ మినిట్స్ అడవిలో ఒక్కడిని అయిపోయినా. నాకు ఫుల్ భయం వేస్తుంది. ఒక సైడ్ ఎవరు లిఫ్ట్ ఇస్తారా ఇయ్యరా, ఇంకా ఏంది నా పని అయిపోతుంది అనుకున్న టైంలో మనం కష్టపడితే ఏదైనా సరే ఫలితం ఉంటుంది చూడండి.
ఆపద్ బాగుంది లెక్క. అన్న మీరు ఎక్కడ దాకా వెళ్తున్నారే?
నేను భూపాలపల్లి వరకు.
నేను కూడా అక్కడనే వెళ్ళాలి. Thank you అన్న.
యాక్చువల్గా నేను యూట్యూబ్లో వీడియోలు చేస్తా అన్న. అయితే భూపాలపల్లి డిస్టిక్లో స్పెషల్ ఏంది?
రామప్ప
రామప్ప.
ములుగు దగ్గర ఉంటుంది.
అచ్చా
నిజం చెప్పాలంటే మా కలుసుడు ఒక కో ఇన్సిడెంట్స్ అయినా మా విడిపోడు మాత్రం ఒక ఫ్రెండ్స్ లెక్క విడిపోతాం చూడండి అన్న నేను.
అన్న, నేను వచ్చేసి నిఖిల్ అన్న. Thank you అన్న. మనం ఎన్ని కిలోమీటర్స్ వచ్చింటాం అన్న? ఆల్మోస్ట్
ఇప్పుడు అక్కడి నుంచి అయితే ఫార్టీ ఫైవ్ వచ్చినాయి
ఫార్టీ ఫైవ్ వచ్చినామా?
వచ్చేసాం ఆల్రెడీ భూపాలపల్లి డిస్ట్రిక్ట్ వచ్చేసాం.
Welcome to Jayashankarbhupalpalli district. And almost నేను ఫుల్ భయపడి ఉంటే, అంటే మధ్యలో బాగా అడవి ఉండేగా అన్న, ఎట్లా అవుతుందో ఏందో అనుకున్నా. బట్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఈజీగా వచ్చేసిన కేవలం అన్న వల్లనే. నిజంగా thank you అన్న. అండ్ ఇప్పుడు అన్న ఒక ప్లేస్ సజెస్ట్ చేసిండు, ఎక్కడ అన్నది కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చెప్తా. ఇప్పుడు మేము ఒక టీ బ్రేక్ తీసుకుంటున్నాం.
ఇక్కడ తీసుకో బ్రో వీడియో మంచిగా ఉంది.
ఈ ప్లేస్ని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే లాస్ట్లో ఈ ప్లేస్ని చూపిస్తా ఎంత అందంగా ఉందో అని. ఇప్పుడు నేను డైరెక్ట్ సీదా వెళ్తున్నా మన డెస్టినేషన్ దగ్గరికి, అన్న తీసుకెళ్తుండు. సో అన్నెమ్మడి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తా. దాని తర్వాత ఈ సీన్స్ మాత్రం చూపిస్తా, మీరు మర్చిపోవద్దు, ఖతర్నాక్ ఉంటాయి.
నేను చెప్తా అక్కడ నీకు అక్కడ చెప్పేసి నీకు రూట్ చెప్తా. అక్కడ టూ కిలోమీటర్స్ పోవాలంతే. ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యే మూమెంట్ ఉంటుంది చూసినా, అప్పుడు వస్తుంది.
సమ్మర్లో ఒక కళ్ళు, వర్షాకాలంలో ఒక కళ్ళు.
మళ్ళీ వర్షాకాలం చలికాలం ఉంటుందా, చలికాలంలో కళ్ళు వస్తుంది.
Ganeshwaralayam కోటగుళ్ళకు వచ్చేసినాం చూడండి.
స్టేట్కి వెళ్తే టూ కిలోమీటర్స్ రోడ్ వస్తుంది, మెయిన్ రోడ్ వస్తుంది.
అచ్చా, మీకైతే చాలా thanks bro, ఎందుకంటే ఎంత టైం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ డిస్టిక్ కూడా ఎట్లయితుందో అని. ఓలో ఒకరు నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు ప్రతి డిస్టిక్లో.
దేవుడు ఉంటాడు బ్రో, దేవుడు అందరు అందరితో ఉంటాడు.
అదే అదే.
మంచితనంతో ఉంటే అందరు మంచిగా మనకే సాయం చేస్తారు.
వావ్, ఇక్కడ చూడండి మొత్తం రాతి శిల్పాలు ఉన్నాయి ఆ కాలం నాటివి. ఇది వచ్చేసి twelfth సెంచరీ.
అంటే ఆ కాలం నాటివి కాదు బ్రో, ఇవి మధ్యలో చెక్కినది అండి. ఇది ఇది ఉంది చూసినా పాతది, అవి పాతది.
ఓకే, ఇది పాతది. అయితే ఈ ప్లేస్ వచ్చేసి Ganeshwaralayam అంటారు. అయితే గణ గణపేశ్వర ఆలయం.
గణపేశ్వర ఆలయం,
అండ్ లోపల ఉన్నది శివుడు.
శివుడు ఉంటాడు, శివుడు ఉంటాడు. గణ గణపేశ్వర ఆలయం అంటే దేవుడు కూడా ఉంటాడు, గణేష్ దేవుడు.
ఇది వచ్చేసి పన్నెండవ శతాబ్దానికి చెందిన ప్లేస్ అన్నమాట. ఈ కట్టడాలు కాకతీయ కాలం వాళ్ళు కట్టినాయి. ఇక్కడ చూసుకుంటే మీరు చూడండి మొత్తం రాతి శిలలు ఇవన్నీ. ఇవి వచ్చేసి రీసెంట్గా చెక్కినా బ్రో. ఇది వచ్చేసి ఆ కాలంలో కదా, ట్వెల్త్ సెంచరీ.
పాతది
ఎంట్రన్స్లోనే ఉంది చూడండి. మీరు ఇట్లా వస్తే ఎంట్రీ ఉంటుంది టెంపుల్ గ్రౌండ్లోకి. ఆ నుంచి ఇట్లా వచ్చినప్పుడే మనకి ఇక్కడ ఆ కాలం నాటి విగ్రహాలని ఉంచిండ్రు. ఇవి కూడా ఎరగొట్టిండ్రు బ్రో, నాకు తెలిసి ఇవి కూడా ఆ కాలమే అనుకుంటా.
ఇది డ్యామేజ్ అయినట్టున్నది, పాతది కాదు, పాత అయితే ఇంకా ఉండదు. ఇది అంతకుముందు లేకుండే, మేము ఇక్కడనే ఉండేది, కన్పూర్లో ఉండేది.
లేదు ఈ అచ్చా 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 ఓకే.
మా డాడీ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినాడు ఎయిటీన్ లైన్. ఇప్పుడు నేను చూపించిన కదా మైన్, దానికి ట్రాన్స్ఫర్ అయితే మేము ఇక్కడనే పక్కనే వన్ కిలోమీటర్ అక్కడ ఇల్లు ఉంటుంది, అక్కడ ఉండే అక్కడ.
వావ్, ఇదైతే భలే ఉంది బ్రో. నేను ఇట్లాంటిది ఏడో చూసినా చెప్పున్నా. నా మన వ్యూవర్స్ ఎవరైనా చూస్తే నేను మీనాక్షి టెంపుల్కి వెళ్ళినా బ్రో, ఆడ కాలభైరవుడి విగ్రహం ఉంటుంది. సేమ్ ఇంట్లో ఇట్లనే చెక్కడాలు ఉంటాయి, డబల్ హైట్ అనమాట, పెద్దగా ఉంటుంది.
ఓకే
గ్రానైట్ మొత్తం బ్లాక్. ఎట్లా చెక్కిండ్రు అంటే ఎంత డీటెయిలింగ్ ఉందంటే అది ప్రాపర్ సెక్యూరిటీతో ఉంటుంది లోపల. అసలు చూసి నేను షాక్ అయినా సేమ్ అట్లనే ఉంది ఇది కూడా. ఒక ఫోటో తీసుకుంటా ఇక్కడ. ఇప్పుడు ఈ ఈ ఈ బొమ్మను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఏం థింక్ చేస్తుండ్రు మా మిడిల్లో?
ఇది ఐడియా రావట్లేదు బ్రో.
నేను చెప్పనా, నాకున్న నాలెడ్జ్తో చెప్పాలనుకుంటే ఇది మొత్తం న్యూడ్ బ్రో, న్యూడ్గా ఉంది లేడీ.
ఓకే
ఇది వచ్చేసి క్లాత్ అనుకుంటున్నా నేను, క్లాత్ కవర్ చేసుకుంటుంది లేదా అంతే, అదేం పెద్ద లేదండి. ఇది వచ్చేసి వాళ్ళు ముగ్గురు చేస్తున్నారు అనమాట సెక్స్ అట్లా. అండ్ ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇది దేవుంది చూడండి. వీళ్ళు ఓపెన్గా ఉండేవాళ్ళు ఆ కాలంలో, మేము మీకంటే ఎంత తోపులం రా అని చూపడానికి అట్లా చెక్కేవాళ్ళంట. అర్థమైందా బ్రో?
ఓకే ఓకే. గుడి చుట్టూ దీప దీపాలు పెట్టి వెలిగిస్తారు, పూజలు చేస్తారు. ఈయన పూజలు చేసి శివరాత్రి రోజు కూడా సేమ్ అట్లనే ప్రాసెస్.
అచ్చా, ఆ రోజు మీరు కూడా వస్తారా? అందరు వస్తారా?
మేము వస్తాం, మేము ఇక్కడనే కదా బ్రో, ఫ్యామిలీ మొత్తం వచ్చేసాం ఇక్కడ.
ఫస్ట్ అన్న వాళ్ళ గురించి చెప్పలేదు. అన్న వాళ్ళు వచ్చేసి సింగరేణి మెంబర్స్ అనమాట, ఇక్కడనే పక్కనే ఉండేది. ఓకే, ఇప్పుడు మనం వెళ్తున్నాం మెయిన్ గుడి దగ్గరికి వెళ్తున్నాం చూడండి. నేను ఈ దేవాలయం దగ్గరికి రాకన్నా ముందు అన్న చెప్తుంటే వెళ్దాం ఈ గుడి దగ్గరికి అదే అంటే ఏముంటుందిలే అదే అని అనుకున్నా. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత గుడి చూడండి ఒక్కసారి మీరు. అబ్బా పన్నెండవ శతాబ్దానికి చెందింది. అయితే అప్పట్లో ముస్లింలు హిందువుల మధ్యన గొడవలు జరిగినప్పుడు ధ్వంసం చేసిండ్రా అని, అంటే గుడి కొంచెం వంగినట్లు ఉంటుంది, మొత్తం ధ్వంసమైనట్ల. లేదా ఆ గొడవల వల్ల కాకుండా మళ్ళా ఇక్కడ ఒక భూకంపం వచ్చిందంట, అది పదిహేడవ శతాబ్దం పదహారవ శతాబ్దం మధ్యకాలంలో, అప్పుడు ఈ మొత్తం కూలిపోయిందని ఇక్కడ మనకి హిస్టరీ చెప్తుంది. కానీ నేను అనుకుంటే ఇది కూల్ చేసి ఉంటారు, ఎందుకంటే నేను వెళ్ళిన ఏ గుడి దగ్గర చూసినా ఇదే కథ ఉంటుంది. సో
అది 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 ఉంటుందో అట్లా ఆ కార్నర్ కూడా రెండు కూడా ఉంటుంది, కూలిపోయినాయి అవి.
అబ్బా బాబా ఏమన్నా చెప్పిండ్రా.
అది మీద పడేటట్టే ఉంటుంది.
అయితే ఈ గణే Ganeshwaralayam అనే పేరు ఎందుకు వచ్చిందంటే,
ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించిండ్రు, ఎందుకు నిర్మించిండ్రు అంటే కాకతీయ కాలంలో గణపతి దేవుడు అనే రాజు ఉండేవాడు. అతను వచ్చి ఇక్కడ ఒక చెరువుని, పెద్ద చెరువుని కొట్టించి ఈ ఆలయాన్ని నిర్మించి.
ఈ ప్రదేశంలోని ఉన్న ఏవైతే పొలాలు కానీ భూములు ఉంటాయో అవి ఇక్కడ ఉన్న జనాలకి డొనేట్ చేసిందనమాట. సో అందుకు తను ఇక్కడ వచ్చేసి గణేశ్వర ఆలయాన్ని స్థాపించింది కాబట్టి ఆ పేరు వచ్చింది చూడండి. కానీ భలే ఉంది ఫ్రెండ్స్, మొత్తం కళ అంటారు చూడండి, ఆ కాలంలోని కళ ఎత్తి పడుతుంది. ఇది సేమ్ ఎట్లుందంటే థౌజండ్ పిల్లర్స్ అవి ఉంటాయి చూడు బ్రో, అట్లున్నది. కానీ ఫైనల్గా మనం వచ్చేసిన మెయిన్ టెంపుల్ దగ్గరికి చూడండి. అబ్బా, ఇది మొత్తం నాకు తెలిసి కప్పి ఉండేది కదా,
మొత్తం ఇట్లా వరుస కప్పి ఉండేది బ్రో, పలిగిపోయిన పలగొట్టేసేది.
కావాలనే చేసి. ఇప్పుడు భూకంపం వస్తే గివెందుకు ఇరిగిపోతాయి కదా. ఓకే, మనం ఇక్కడ వస్తే లోపల పరదా వేసేసిండ్రు. బట్ అచ్చా ఇక్కడ ఇది ఓ ఈ స్ట్రక్చర్ ఉన్నారు కదా, ఇది నేను కర్ణాటకలో చూసిన.
శివుడు ఉంటాడు లోపల.
ఇది ఇది కర్ణాటకలో కోటి కోటిలింగేశ్వర అని ఒక ప్లేస్ ఉంటుంది, లేదా కోటేశ్వర ఆలయం అని. చూడండి, మనకేం బుక్లలో చెప్తారు భూకంపం వచ్చింది అది అని గూగుల్లో. భూకంపం వస్తే ఎవ్రీ దేవుడి యొక్క విగ్రహం ఉంటుందో దాంట్లోనే కూలిపేస్తుంది భూకంపం. మళ్ళీ ఆ కింద రాయింది కదా, అవన్నీ ఏం కావు అంటే that means దాడి చేసిండ్రు అని అర్థం చేసుకోండి. ఎక్కడ వెళ్ళినా ముస్లిం వాళ్ళే దాడి చేసిండ్రు మన ఇండియా పైన ఎక్కువ అయితే, అదొక్కటే బాధ కలిగిస్తుంది. అండ్ ఇవ ఇవి మీరు చూసుకున్నట్లయితే మనం ఎక్కడ వెళ్ళినా టెంపుల్లో మ్యాక్సిమం ఇదే ఉంటాయి. లేకుంటే ఇవి కొంచెం పిల్లర్స్ చేంజ్ అయ్యి రౌండ్ ఉన్నది చూసిండ్రా, అది లావు లేదా అది కొంచెం ఇట్లా ఉంటుంది అంతే. లేకుంటే కొన్ని దగ్గర ఇది మొత్తం రౌండ్గా తిరుగుతుంటుంది. మీరు హంపీకి వెళ్ళిండ్రా బ్రో ఎప్పుడన్నా?
హంపీకి వెళ్ళే బ్రో, హంపీకి వెళ్ళే
హంపీకి అస్సలు వెళ్ళలేదా? అయితే మీరు చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ గుడి మొత్తం ఒక్క రాయి ఉంటే ఇక్కడ చూసుకుంటే మీరు ఇది వచ్చేసి గ్రానైట్ చూడండి, సపరేట్గా ఈ రాయిని వాడిండు. ఇక్కడ బాగా గ్రానైట్ ఉంటుందా బ్రో? ఈ చుట్టుపక్కల ఎక్కడ గ్రానైట్ లేకుంటుందా? అయితే వీళ్ళు ఈ గ్రానైట్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చింది చూడండి బ్రో. సో ఇక్కడ సొరంగాలు ఉండేవని మీ ఫాదర్ చెప్తున్నాను బ్రో.
మా ఫాదర్ చెప్తుండే బ్రో.
అచ్చా, అయితే మీరు ఎగ్జామ్స్కి అప్పుడప్పుడు వచ్చి ఇక్కడనే ప్రిపేర్ అవుతారా?
ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా హోంవర్క్ అంటే నేను ఇక్కడ వన్ ఇయర్ ఉన్నా కదా, మా డాడీ ట్రాన్స్ఫర్ అయితే ఇక్కడికి వచ్చినాం.
ఆహా,
ఈడ ఉండి సండే సండే హోంవర్క్ రాసుకొని కానీ చిన్నప్పుడు సిక్స్త్లో సెవెంత్లో మా ఫ్రెండ్స్ ఇక్కడనే వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ప్రణయ్ అని చెప్పి, ప్రణయ్ చేతన్ అని ఉంటారు.
అచ్చా, ఆహాహా.
వాళ్ళిద్దరు తీసుకొని వచ్చి ఈడ కూర్చొని రాసుకొని వెళ్ళిపోయేది, ఆడుకొని టైంపాస్ ఆడుకొని.
ఈ భూపాలపల్లిలో ఎక్కువ ప్లేసెస్ అంటే ఇది ఒకటి, ఇంకా
ఇంకొకటి పాండవుల గుట్ట అని ఉంటుంది బ్రో,
ఈ రెండా బాగా ఫేమస్.
ఫేమస్.
ఇంకేమైనా ఉన్నాయా బ్రో ఇక్కడ? వాళ్ళు ఇక్కడ షూటింగ్ చేసుకోవాలంటే మాత్రం ఫ్రెండ్స్ అబ్బా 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 రైనీ సీజన్లో ఫోక్ సాంగ్స్ అవి ఉంటాయి కదా, ఏకదమ్ ఉన్నది ఇక్కడ లొకేషన్. మేము వచ్చేటప్పుడు దారిలో డ్రోన్ ఎగిరించినాం, ఒక్కసారి ఆ సీన్స్ చూడండి మీరు. ఇక్కడ వస్తే గోశాల కూడా ఉంటుంది, మీరు ఎవరైనా డొనేట్ కానీ ఏమైనా చేయాలనుకుంటే కూడా చేయొచ్చు. బట్ నేను ఒకటి ఏమనుకుంటున్నా అంటే అన్న, మన కనెక్షన్ ఉంది కదా, ఇంత విత్ ఇన్ సెకండ్లో అక్కడ మనం మీరు లిఫ్ట్ అంటే ఆ లిఫ్ట్ ఇవ్వడానికి ఆగి అక్కడ నుంచి మీరు ఎంత టైంని నాతో స్పెండ్ చేస్తున్నారు కదా, మీరేమనుకుంటారు? <laughs> ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు అంటే నేను ఇక మా అందరికి ఇస్తా బ్రో, హెల్ప్ హెల్ప్ చేస్తా అందరికి.
ఆహా,
మీరు అట్లే కనపడ్డారు. మళ్ళీ బ్యాగ్ ఉంది, అంత పెద్ద బ్యాగ్ భుజానికి వేసుకొని రావడం అంటే మ్యాటర్ కాదు. మళ్ళీ అక్కడక్కడ బస్ స్టాండ్ ఉంటే అక్కడ ఎక్కడి నుంచి నడుచుకుని వస్తారు.
అవును,
నేను పోయేది అదే అదే రూట్లో కదా, ఎక్కడికి పోతారా అని తెలుసుకొని అక్కడ దింపేద్దాం అనుకున్నా.
మీకు
భూపాల్ వీళ్ళకే వస్తున్నా అని చెప్తారు, ఆడికి వచ్చారు.
నేనేమనుకుంటా చెప్పున్నా, మీకు నాకు ఏదో ఒక కనెక్షన్ ఉండి ఉంటుంది. సో అందువల్లనే మనం మీట్ అయ్యి మాట్లాడి ఇంత టైం స్పెండ్ చేస్తున్నాం అని నేను అనుకుంటా. బట్ ఎవరెవరు ఒక్కొక్కరు అనుకుంటారు.
అదే బ్రో, ప్రతి మనిషికి ఏదో ఒక ఎక్కడో ఒక కనెక్షన్ ఉంటుంది.
Yeah yeah thank you bro, ఇట్లాంటి ప్లేస్ని నాకు సజెస్ట్ చేసినందుకు. మీరు లేకుంటే నిజంగా నేను ఈరోజు ఎక్కడో వెళ్తుంటే వెళ్ళినా కూడా నేను ఏంటంటే ఒక్కడినే సోలోగా వెళ్ళి మా ఫ్యాన్స్తోని మా వాళ్ళతోని మాట్లాడుకుంటా వాళ్ళకి చెప్పుకుంటా ఒక్కడనే ఉంటుండే.
ఓకే,
బట్ ఈరోజు చూడండి ఇద్దరం అన్నట్లు అది ఒక్కొక్కసారి మంచిగా అనిపిస్తుంది నాకు. బట్ దిల్సే thank you అన్న, మంచిగా అనిపించింది. అండ్ అన్న వాళ్ళ తమ్ముడు వచ్చేసి నన్ను ఫాలో అవుతుందంట, అది హైలైట్ ఇంకా కదా.
ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతుంది.
హైలైట్ అసలు చూడండి ఎక్కడి నుంచి కనెక్షన్ ఎట్లా ఎట్లా అయింది అని. సో ఫైనలీ అన్న వెళ్ళిపోతుంది. చాలా thanks అన్న, మర్చిపోకండి. అండ్ నేను కూడా మిమ్మల్ని మర్చిపోను. నా కోసం ఇంత టైం స్పెండ్ చేసింది మీరు, అక్కడ దాకా తీసుకెళ్ళి చెరువు చూపించిండ్రు.
వాళ్ళు
ఇప్పుడు మేము ఉన్నది గణపూర్ కదా ఇది, గన్పూర్.
గన్పూర్
అండ్ ఇక్కడ నాకు స్టే చూపించిండు పెట్రోల్ బంక్లో. చాలా అంటే చాలా thanks అన్న. మీరు లేకుంటే ఈరోజు నా డే మొత్తం ఆగం ఆగం అవుతుండే.
నాలుగు.
Thank you అన్న, thank you. నన్ను మర్చిపోకండి అన్న, మళ్ళీ ఎప్పుడన్నా వస్తే కలుద్దాం అన్న.